మీకు ఎలాంటి న్యాయం కావాలి?
మా భూమి మాకు కావాలి. అయితే అందరు ఏమంటున్నారంటే జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారు అంటున్నారు. అయితే సరే, మనం ఎలా వెళ్ళాలి పవన్ కళ్యాణ్ గారి దగ్గర? మనం డైరెక్ట్ వెళ్ళేస్తారా మమ్మల్ని? వెళ్ళవరు కదా. ఎలా వెళ్ళాలో అర్థం కాక పాదయాత్ర పట్టుకున్నాం. ఇలా బయలుదేరి వస్తుండగా అక్కడ మన నకిరికల్లో జనసేన అధ్యక్షులు కలిసి విక్కి విక్కీరామ్ గారు ఆయన వసతి అంతా ఏర్పాటు చేశారు. మధ్యదారిలో రానిచ్చి మీ T V four four size T V Saidulu ఆధ్వర్యంలో ఆయన గారు మాకు మధ్యలో ఆయన టీ తాగుతున్నారు.
Saidulu Saidulu గారు అనే వ్యక్తి మాకు
ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు ఇలా రా అని పిలిచి ఆయన నీకు ఏం జరిగిందో మొత్తం కనీసం సాటి మనిషిగా ఆయన విన్నారు కదండి, మా బాధ ఏంటో అసలు ఏంటో తెలుసుకోవాలి కదా. అప్పుడు మొత్తం విని మాకు మేము సపోర్ట్ ఉంటాం, మేము సపోర్ట్ ఉంటామమ్మా మీకు అని చెప్పి మమ్మల్ని ఇలా పంపించారు. మేము మంగళగిరి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవాలి, మాకు ఆయన న్యాయం చేస్తారని నమ్మకం ఉంది. ఈ జ ముందే ఎలా ఉందో నాకు తెలియదు కానీ రోడ్డు వస్తుంటే అసలు అప్పు రంగరంగ వైభవంగా ఎక్కడికక్కడ జన ఈ జెండా ఈ జెండా కోసం, ఓన్లీ ఈ జెండా కోసం మాకు మాతో ఫోటోలు దిగి, మాతో వీడియోలు దిగి, ఆ మాకు వసతి కల్పించి మాకు అంతా అసలు ఎంత మంచి చూస్తున్నారంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అలాగే మాకు మంచి జరగాలని.
పవన్ కళ్యాణ్ గారు తప్ప మాకు ఇంకెవరు న్యాయం చేయాలనే ఒక నిర్ణయంతో మేము హైదరాబాద్ నుంచి జూబ్లీహిల్స్ పెద్దమ్మ పోయిన మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి పాదయాత్ర మొదలు పెట్టడం సాగింది.